హలో ఎవ్రీవన్, ఇవాళ మనము హైదరాబాద్కి 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న అలంపూర్ జోగులాంబ టెంపుల్కి వచ్చాము. ఈ గుడి తుంగభద్ర ఇంకా కృష్ణా నది కలిసే చోట ఉంది. దీన్ని 7th సెంచరీలో కట్టారంట. ఇది తెలంగాణలో ఉన్న ఏకైక Astadasha Shaktipeetam. ఇక్కడ అమ్మవారి Paidavada పడింది. ఇక్కడ అమ్మవారి తలపై బల్లి, తేలు, గబ్బిలం ఇంకా కపాలం ఉంటాయి. ఎవరి ఇంట్లో అయినా సుఖశాంతులు నశిస్తే అమ్మవారి తలపై ఉన్న వాటిని చూస్తే నష్టపోయినవన్నీ తిరిగి పొందవచ్చు అని ఇక్కడ వారి నమ్మకం. అలాగే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోతుంది. అలాగే బల్లి, తేలు, గబ్బిలాల వల్ల వచ్చే దోషం అనేది నివారణ లభిస్తుంది. ఇక్కడ పురావస్తు శాఖ వాళ్ళు ఏర్పాటు చేసిన ఒక ఎగ్జిబిషన్ ఉంది. ఇందులో చాలా పురాతనమైన శిల్పాలు ఉన్నాయి. అందులో చాలా వరకు శిథిలమైపోయాయి. ఈ ఎగ్జిబిషన్ని 1952లో ఓపెన్ చేశారంట. ఇక్కడ నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ గుడి మొత్తం కట్టడానికి 100 సంవత్సరాలు పట్టిందంట. అలాగే పాపనాశిని సంగమేశ్వరాలయాన్ని దర్శించడం మర్చిపోకండి. ఇక స్టే విషయానికి వస్తే శ్రీ రాజరాజేశ్వర రెసిడెన్సీ సూపర్గా ఉంది. Follow me for more videos.